గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
మంది.
గురుర్బ్రహ్మా
2 months నుండి.
అవును.
ప్రతిరోజు ఎన్నిసార్లు తీస్తారా?
ఒక 5-6 సార్లు తీస్తాం సార్.
4-5 టైమ్స్ తీస్తారా?
ఆ,
ఓకే.
రోజుకి 5-6 సార్లు తీస్తారక్క?
ఫుల్ అయిపోతున్నాయి.
ఆ, పాదాలు మంచిగా.
ఎక్కడి పాదాల నుండి వస్తున్నాయా వాటర్?
పాదాల నుంచి నీళ్ళు వస్తున్నాయి.
పాదాల నుండి ఇట్లానే వస్తాయి.
ఇప్పుడు కింద నిండి అదే వాళ్ళు నీళ్ళు వస్తామని దానికి అట్లే వేసి పెట్టినాము.
అది ఆహా.
ఇప్పుడు కింద
ఓకే ఓకే.
అది బొటనేలు ఉంది కదా సార్,
ఉమ్.
కింద కింద బట్టనీళ్ళు, ఆ బట్టనీళ్ళు మంచిగానే వచ్చాయి.
బొటనేలు మధ్యలో
ఓకే.
ఆహా.
పొద్దున్నే ఖాళీగా ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చేసి నుంచి.
ఈ బొటన వేలు నుండే వాటర్ అనేవి వస్తాండేదంట. ఏనా లైట్ అయినా చూద్దాం. చూడండి.
కింద కింద పెట్టాము.
ఒక సెకండ్. అక్కడకా?
అక్కడే ఆ బట్టనీళ్ళే
ఓకే.
బటన్ వేలు ఉంది కదా అక్కడ.
నిండింది. ఇప్పుడు
ఉహు.
ఇప్పుడు ఫుల్ అయింది చూడండి.
ఫుల్ అయిపోయింది. అదే వాటర్ వస్తుంది కింద.
అవునా?
Okay okay.
Okay.
ఆహా, ఇదంతా అదేనా ఇక్కడ వస్తున్నా?
వాటర్ ఇచ్చేస్తాను sir.
Oh, very good, very good.
ఈ నీళ్ళన్నీ ఫుల్ అయిపోయి ఇలా
ఇప్పుడు
అవును, అందుకే మీరు వస్తారని మేము తీయలేదంట.
వచ్చేస్తాయి చూడండి. ఓకే ఓకే. చూడండి ఫుల్ అయిపోయినాయి.
ఇప్పుడు వస్తాండే నీళ్ళన్నీ భక్తాదులకి ఇస్తున్నారు.
ఇచ్చేస్తాను.
తీసుకొని పోతా అన్నారు వాళ్ళ.
మాకేం తొందర లేదు, మాకు అది వచ్చినామంటే బాగున్నాము.
అవునా?
అవునా?
ఆహా. ఎన్ని రోజుల నుంచి వస్తుంది అక్క ఇట్లా?
ఎక్కడ
ఆవిడే 2 నెలలు మంటే వస్తుంది. మేము ఎవరికి చెప్పలేదు.
ఆహా.
ఇక్కడ ఈ పక్క వాళ్ళకి కానీ తెలీదు. బాబా గుడి ఉంది ఇక్కడ యాదండి.
ఓకే.
ఇక్కడ బాగా ఉందిలేండి.
ఆ,
బాబా గుడి అంటే తోడుకొచ్చి సన్నారంపేట
సన్నారంపేటలో ఉంది అక్కడ.
ఓకే.
అటు చూపించినాము. తోడుకొచ్చి వాళ్ళు దోశలు పట్టుకొని చూసినారు, అన్ని చేసినారు టెస్ట్.
ఆ, ఓకే ఓకే. టెస్ట్ కూడా చేసినారు గుడోళ్ళు వచ్చి.
స్వామి వాళ్ళు వచ్చి పూజారులు వచ్చి.
ఇప్పుడు ఎవరైనా జనాలు వస్తే అలో చేస్తారా చూసేకి?
వస్తా అన్నారు. మేము బొమ్మ ముట్టినాము సార్.
బొమ్మ ముట్టినేద్దండి, వద్దులేండి.
వేరే వాళ్ళు
మరుగు ఆచారం అవి ఉంటాయి. ఆ,
వేరే వాళ్ళు ముట్టేయట్లేదు.
ఆ.
మేమే తీర్థం మాదిరి వేస్తాం.
మీకు ఎట్లా తెలిసింది ఫస్ట్ నీళ్ళు వస్తున్నాయి ఇట్లా అని?
ఫస్ట్ అట్లా పెట్టిండే సార్, మేము కిందే పెట్టేసినాము.
ఓకే. ఆ,
కింద పెట్టి వంక వస్తా అంటే మామూలు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు, వాళ్ళు పోసినారు.
ఊన్లేండి. ఆ,
లేకుంటే వంట చేస్తాం కదా, వంట నీళ్ళు పడాలి అనుకున్నాము.
ఆ, పాపడు పడిండి ఎటు అనుకుంటారు. ఆ,
అనుకుంటే తిరిగి కానీ 2 నెలల తర్వాత మొన్న శనివారం ఏమి ఇట్లా వస్తాయి పూజ చేసినాక మళ్ళీ కడిగి పెట్టినా, తిరిగి మళ్ళీ పూజ చేసినాక వంక వచ్చేస్తాయి అని చూపిస్తే వాళ్ళు తోడుకొచ్చి బాబా వాళ్ళు ఏం పర్వాలేదు న్యూస్కి అన్ని ఇప్పియండి అని చెప్తున్నారు సార్.
ఆ, ఆ. ఓకే ఓకే. ఆహా. ఆ, ఆ. చెప్పినారా?
అవును.
ఓకే ఓకే. చాలా thanks అక్క, సంతోషం.
ఎంతమంది వస్తున్నారక్క?
రోజుకి ఎంతమంది వస్తున్నారు?
ఒక రోజుకి ఒక 50 మంది అట్లా
50 మంది వరకు వస్తున్నారు.
వస్తాను.
ఓకే ఓకే. అదే అందరికీ మీరు దర్శనం కూడా చూపిస్తున్నారు.
చూపిస్తాను.
యా ఊరక్క మీది?
మాది ఇదే ఊరే.
ఈ ఊరేనా? రైట్. ఎన్నేళ్ళక విగ్రహం తెచ్చిపెట్టి?
తెచ్చి 2 ఏళ్ళు అయిపోయింది సార్.
రెండు షిరిడి నుంచి తెచ్చిండేదా?
షిరిడి బంటి మేమేం కాదు, మా ఎక్కువ వాళ్ళు ఏంటే తీసి వాళ్ళ ఇంటికి కానీ ఎత్తుకోక ఇంతగా తెచ్చినారు.
ఓకే. మీరు ఏమన్నా మొక్కున్నారా బాబాకి?
ఏం మొక్కుకోలేదు సార్, మాకు అసలు ఏమి ఇదే లేదు సార్. ఇప్పుడు మాకు కాపాడినాడు, అంతా అయిపోయి దయా అయిపోయి ఇది మాకు అంతా దర్శనం అయిపోయి అంతా అయిపోయి.
ఓకే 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 అక్క, thanks అక్క, thank you very much. Right right right
మీరేం పని చేస్తారక్క?
ఎక్కడ పోము మేము పూల వరకు.
హౌస్ వైఫా?
మా యజమానులు వచ్చేసి బయలుదేరదాము.
ఓకే.
Thanks sir.
అక్క, రూట్ చూపిస్తామా? ఇక్కడ మీ ఇల్లు ఎక్కడుందనేది చూపిస్తామా? పర్లేదా?
చూపి
రైట్. జనాలు వస్తే మీరు అలో చేస్తా అన్నారు.
ఏం ఆలోచించింది, మాకేముంది సార్, భక్తాదులు చూసుకొని పోవచ్చు.
సరేనక్క, వచ్చి రైట్ రైట్.
దేవుని
వస్తాను లేక వస్తాను.
పొరలుతాందా నీళ్ళు అన్నీ పోసేట చూసాము అని పోసేసి అన్ని పోసేసినా
ఎత్తుకొని పోయినారు.
పొద్దున్నే తప్పులు కేసిండ్రు, వేరే దాంట్లోకి వేసినారు అయితే.
అన్ని
ఓకే,
అన్ని ఎత్తెత్తి పోసింటే ఎవరో ఎత్తుకొని పోతున్నారు.
భక్తాదులు అంతా
అంతా ఎత్తుకొని పోతాండారు, వచ్చిండే వాళ్ళందరూ ఎత్తుకొని పోతాను.
మేము ఇచ్చేసినాం సార్, భేద భావం పెట్టుకున్నారు.
Very good very good. అందరూ కుల మతాలకు అతీతంగా వస్తా అన్నారు, అందరూ బాబా దర్శనం చేసుకొని పోతా ఉన్నారు. గుడ్. రైట్.
అంతా కూర్చుంటా ఉంటాము. ఒక నెల నుండి ఇట్లే బాబాలా నీళ్ళు వస్తా ఉంది అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే ఒకరోజు ఆయన ఇంటాయనే వచ్చి పిలిచా, ఏదో ఫ్రెండ్ వరుసల్లాగా అత్త అని పిలుస్తారులే, అత్త రా ఇక్కడ అని. ఏం పా అంటే పొద్దునాలకే కండ్లు ఇట్లా తిక్కొని బయటకు వస్తే అంగడి వాకులు తెరుస్తాము వస్తే ఇట్లా బాబాలో నీళ్ళు వస్తా చూసురా అని చూస్తే అక్కడ ఒకటి టవాల్, పెద్ద టవాల్ వేసినారు. టవాల్ అంతా తడిచిపోయింది. టవాల్ ఇట్లా తడిచిపోయింది కదా ఎందుకు ఇట్లా అనేసి పిల్లోళ్ళు ఏమో నీళ్ళు పోసింటారు చూడప్ప అంటే, లేదా తను అబ్జర్వ్ చేయత్తా అండ్రి. చుట్టూ గోడ పక్కనంతా చూసి అంతా చూసి ఇక్కడ ఏమీ తేమలేదు, బాబా కింద నుంచినే వస్తా ఉండాయి అనేది బాగా అబ్జర్వ్ చేసింది. కొంచెంసేపు ఆడే కూర్చుంటుంది. మళ్ళీ ఇక్కడ ఒకరు అమ్మాయి అంటే ఇది బాపనోళ్ళ ఇంట్లో అమ్మాయిని పిలుచుకొని వస్తుంది. పిలుచుకొని వచ్చి చూపిస్తే బాగా చెక్కబక్కలు వేసుకొని ఆమె కూర్చొని ఇట్లా కింద పెట్టొద్దండి, ఒక గిన్నె పెట్టి గిన్నెలో పెట్టి చూడండి చూస్తాము అంటే. ఇంకింత చెప్పు నుంచి ఎట్లా అట్లా పెట్టేది అనేసి గిన్నెలో పెడుతుంది. ఒక చిన్న గిన్నెలో పెడుతుంది. ఇదే ఇప్పుడు పెట్టినాం కదా ఆ గిన్నెలోనే పెడుతుంది. ఆ గిన్నె దాటిపోయి బయటకు వచ్చేసినాయి. ఒక టవాలు తడిగుడ్డ అంతా తడిచిపోయింది. అవన్నీ పిండేసి ఎత్తుకుపోయి తులసి చెట్లు పోసేయండి, తొక్కే చోటనే వేద్దండి. మళ్ళీ ఆ గిన్నె సాలదులే అనేసి పెద్ద గిన్నె పెడుతుంది. ఇప్పుడు ఆ గిన్నె దాటి వస్తుంది, వచ్చే జనాలంతాను మాకియండి మాకియండి తీర్థంలాగా అనేసి ఇది చేసి ఆ మధ్యలో వీళ్ళకి కొంచెం ఏదో ఇబ్బంది ఆ ఇంట్లో. అప్పుడు ఏమి ఎవరికి చెప్పలేదు, ఒక 20 డేస్ చెప్పలే. మొన్న ఇప్పుడు శనివారం ఏమో కదా, శనివారం నాడు బాబా గుడిలో పోయి ఈడ సత్యనారాయణపేటలో ఇట్లా రాండి స్వామి, అట్లా వచ్చి చూడండి అంటే, చిన్నది మా ఇల్లు, మాకేమి అర్థం అవుతలేదు, ఎట్లా ఎవరికి చెప్పేకి మాకు భయం అవుతుంది, వచ్చి చూడండి అంటే వచ్చి చూసినారు. చూసి బాబాని చేతిలో ఎత్తుకొని ఇట్లా చూసిరి. ఇట్లా ఎత్తుకొని చూసి అప్పుడే ఇక్కడికి వచ్చేసినాయి నీళ్లు.
Okay, height.
Height నీళ్లు ఇక్కడ నుంచి బాబాల నుంచి ఇట్లా వచ్చేసినాయి,
పాదాల నుంచి
Okay okay okay.
ఇక్కడికి వచ్చేసినాయి నీళ్లు. ఇది ప్రమాణమేనమ్మా, ఆశ్చర్యం అయిన విషయమే. ఇంత మేము బాబా గుడ్ల ఇంత కొలుస్తాము, మాకైతే ఏమీ కనబడలేదు, ఇదైతే చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపడి మళ్ళా వాళ్ళు దీంట్లో నుంచి పిలుచుకొని వచ్చిరి, గుడ్ల నుంచి పిలుచుకొని వచ్చిరి.
Okay okay.
పిలుచుకొని వచ్చి అందరికీ వాటర్ ఇవ్వండి పర్వాలేదు తీర్థంలాగా అనేసి కవర్లు తీసుకొని కవర్లోకి వేసుకోబారి వాటర్ క్యాన్లను ఇచ్చిరి. అప్పటి నుంచి రోజు నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు తీస్తూనే ఉన్నారు.
తీస్తా ఉంటారు. ఒక 5 సార్లు వరకు తీస్తున్నారమ్మా, 5 సార్లు వరకు తీస్తారు.
తీస్తా ఉన్నాం సార్. అది నీళ్లు కూడా తాగి చూసిన వాళ్ళు కూడా ఏదో ఈ బూది స్మెల్ వస్తా ఉంది అన్నారు.
అదే విభూతి నాకు కూడా వచ్చింది.
అప్పటి నుంచి మాకు కూడా చాలా సంతోషం అయ్యి సరే ఇంకా వచ్చిండే వాళ్ళకి చూసేకి అవకాశం చేసేయాలి కదా, అందరికీ ఆశ ఉంటుంది కదా.
మా ఇప్పుడు వీడియోలో చూసిన తర్వాత జనాలు వస్తారు, పర్వాలేదు కదమ్మా.
పర్వాలేదు, ఇల్లు కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే, ఇంకేం తప్పితే అంటే మాకేం ఇబ్బంది లేదు, వచ్చి చూడొచ్చును పోవచ్చు.
యా టైమింగ్ లో రండి అమ్మా, యా టైమింగ్ లో వస్తుంది సార్?
అంటే రాత్రి 10 గంటల లోపల.
అదే
10 గంటల లోపల ఎలా అంటాయా, ఈ ఇంట్లో అయినా బేల్దార్ పనికి పోతారు పాపం, స్ట్రైనే వచ్చింటారు. నైట్ 9 అనే బతికే వాళ్ళు డోర్ క్లోజ్ చేస్తా ఉంటారు. అట్లా అది ఈనాడు పాపం 11 గంటలైనా మేల్కొనే ఉంటారు.
ఓకే ఓకే,
నేను పక్కింటి వాళ్ళే, అంటే రిలేషన్ ఏం కాదు, ఒక అత్త కోడళ్ళలాగా వరుసలాగా అట్లా మాట్లాడుకొని బాగా క్లోజ్ గా ఉన్నాం కాబట్టి ఫస్ట్ రోజు నన్నే పిలిచి చూపించింది అయ్యప్ప, రా అత్త ఇట్లా చూసు నాకేమో డౌట్ వస్తుంది అంటే, పాపం భోజనం తినేదానికి కూడా ఇబ్బంది, అంతా ఇక్కడ పెట్టుకొని భోజనం చేస్తా ఉన్నారు పాపం.
కొన్ని రోజులు.
నీళ్ళ
రైట్, thanks అక్క.
అంతే సార్.
లేదు ఇక్కడ.
ఇది మీ షాప్ అక్క? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చూస్తున్నారా, ఇది పేట వెంకటరమణ స్వామి దేవస్థానం బ్యాక్ సైడ్. దేవస్థానంకి బ్యాక్ సైడ్ ఇప్పుడు మీకు ఈ వాల్ కనిపిస్తుంది కదా, ఈ వాల్కి ఎదురుగానే
మంది వస్తానే ఉన్నారు.
ఇది, ఈ వాల్కి ఎదురుగానే హౌస్.
ఇదే
ఈ హౌస్ లోనే బాబా గారి నీళ్లు వస్తా ఉండేది. ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే వెంకటేశ్వర స్వామి గుడి బ్యాక్ సైడ్ ఇల్లు, ఇక్కడ వచ్చి షాప్లో అడిగినా కూడా చెప్తారు, ఇక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తారు. వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి. సరస్వతి విద్యా మందిరం స్కూల్ ఎదురుగా ఒక రూట్ వస్తుంది, ఆ రూట్లో వస్తే ఈ రూట్ వస్తుంది అనమాట. మీకు ఆ రూట్ కూడా గైడెన్స్ చేస్తాను ఇప్పుడు. NXT GEAR అని చేంజ్ చేయండి. నా వెనకాల కూర్చునే సార్.
Bharat వ్లాగ్సే కదా. NEXT GEAR Hindupur Bharat అని కొడితే వస్తుంది. అది ఛానల్ పేరు చేంజ్ చేసినాము. సరస్వతి విద్యా మందిరం నుంచి రూట్ ఇది వస్తుంది. ఉన్నీలే, పర్వాలేదు, వస్తాను.
ఇది హాస్పిటల్.
అదే అదే ముందర సరస్వతి విద్యా మందిరం స్కూల్, వెనకాల బాలాజీ చిల్డ్రన్స్ హాస్పిటల్. ఇక్కడ ఉండే నా కుడిపక్క ఉండేదే రూట్. ఇక్కడ నుంచి కరెక్ట్ ఒక 100 మీటర్స్ ఉంటుంది. 100 మీటర్స్ కంటే రూట్ ఎక్కువ లేదు. ఇప్పుడు వస్తా వస్తా మీకు రూట్ కూడా చూపించినాను. ఎవరైనా దర్శనం చేయదలుచుకుంటే త్వరగా దర్శనం చేసుకోండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు మారింది NEXT GEAR అని, alias Hindupur Bharat signing off.